హాయ్ హాయ్ అండి. హోళీ పండుగ రోజే సంపూర్ణ చంద్రగ్రహణం. దీని గురించి కొంచెం మాట్లాడుకుందామా? 2025లో తొలిసారి మార్చి 14న హోళీ పండుగ రోజే సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడింది. మన భారతదేశ సమయం ప్రకారం ఈ చంద్రగ్రహణం అనేది ఉదయం 9:27 ప్రారంభమై ఉదయం 11:56 సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడింది. అయితే చాలామందిలో హోళీ పండుగ రోజే చంద్రగ్రహణం ఏర్పడుతుంది, దీని ప్రభావం ఎలా ఉండబోతుంది, ఫెస్టివల్ జరుపుకోవడంపై ఏమైనా ఆంక్షలు ఉంటాయా అని ఆలోచన. ఈ గ్రహణం పగలు ఉంటుంది కాబట్టి చంద్రగ్రహణ ప్రభావం భారతదేశంపై ఏమాత్రం లేదు. ఇది ఎక్కువగా పశ్చిమ ఆఫ్రికాలో, ఉత్తర అమెరికా, దక్షిణ America, New Mexico, Texas, Mexico, Belize, Panama, Colombia, Brazil, Cuba, Salvador, Jamaica, Venezuela, Peru దేశాలందు కనిపిస్తోంది. భారతదేశంలో కనిపించదు కనుక ఎటువంటి గ్రహణ నియమాలు పాటించవలసిన అవసరం లేదు. అందువలన ఎలాంటి ఇబ్బందులు లేకుండా మార్చి 13న హోళికా దహనం, మార్చి 14న హోలీ పండుగను జరుపుకోవచ్చు అని పెద్దలు చెప్పారు. గర్భిణీ స్త్రీలు, దేవాలయాలు, శుద్ధి, పట్టువిడుపు స్నానాలు ఇవేవీ అవసరం లేదు. మన రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు కూడా.